మీ జీవితంలో అభివృద్ధి ఎప్పుడు పరిగెడుతుందో తెలుసా? గెలుపు గుర్రాన్ని ఎంచుకున్నప్పుడే. ఆ గెలుపు గుర్రమే స్వర్గసీమ వారి సుకేతన. ఇప్పుడు వెంచర్ క్లోజింగ్ ఆఫర్ నడుస్తుంది. ముప్పై మూడు శాతం ఆదా చేసుకునే అవకాశం.
విజయవాడ ఎంపీ టికెట్ బీసీలకు కేటాయించాలని బీసీ సంఘాల సమాఖ్య కోరుతోంది. అన్ని పార్టీల అధ్యక్షులు బీసీలకు టికెట్ కేటాయించడంపై నిర్ణయించాలని బీసీ సంఘాలు కోరుతున్నాయి. జనాభా ప్రాతిపదికన తీసుకున్న విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో బీసీలే ఎక్కువని చెప్పారు. కానీ విజయవాడ ఎంపీ సీట్ను ఇప్పటివరకు బీసీకి ఇచ్చిన దాఖలాలు లేవన్నారు బీసీ నేతలు. ఇప్పటికైనా అన్ని పార్టీలు ఆలోచన చేసి విజయవాడ ఎంపీ టికెట్ను బీసీకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
అపీల్ అపీల్ చేస్తున్నాము. విజయవాడ పార్లమెంటు చరిత్రను పరిశీలించండి. ఎందుకంటే ఇప్పటి వరకు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేడు సార్లు పార్లమెంటుకి ఎన్నికలు జరిగితే ఒక్కసారి కూడా బీసీకి అవకాశం వచ్చే పరిస్థితి లేదు. మొత్తం పదహారు లక్షల ఓటర్లలో పద్నాలుగు లక్షల మంది మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలే ఉన్నారు. బీసీలకు సీట్లు ఇస్తాము, బీసీల మీద ప్రేమ కురిపిస్తామని చెప్పేసి అంటున్న అన్ని పార్టీలకి కూడా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ ప్రేమను, మీ చిత్తశుద్ధిని విజయవాడ ఎంపీ సీటు నుండే మొదలు పెట్టండి. బీసీల పక్షాన ఉన్నామని చెప్పేసి.